అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఈ ఆలయం చూడండి, 1000 సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి ఆలయము. ఇది కైకలూరు నుండి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొల్లేటికోట పెద్దింటి అమ్మవారి ఆలయం. ఈ కొల్లేటికోట ఆలయం ఏలూరు నుండి 40 కిలోమీటర్ల దూరంలోను, విజయవాడ నుండి 100 కిలోమీటర్ల దూరంలోను, భీమవరం నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చూడండి, మండపం ఎంత అద్భుతంగా కట్టారో. దీనిని మహా అవినేటి మండపం అంటారు. నిర్మాణ రూపకర్త శ్రీ దూలం నాగేశ్వరరావు గారు. ఎంతోమంది దాతల సహకారంతో ఇంత అద్భుతమైనటువంటి మండపాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ మండపం చాలా అద్భుతంగా ఉందండి. చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి మండపాన్ని పోలి ఉన్నది. ఈ మండపం చాలా అద్భుతంగా ఉంది. ఇరువైపులా దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించడం చాలా గొప్పగా ఉంది. ఇది చూచి తీరవలసినటువంటి ఆలయంగా అభివృద్ధి చేశారు. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉందండి. అద్భుతమైనటువంటి చరిత్ర. 1000 సంవత్సరాల కాలం నుండి ఈ పెద్దింటి అమ్మవారు ఆలయం ఇక్కడ ఉన్నది. ఒకప్పుడు ఇది కొల్లేటి కోటగా అభివృద్ధి చెంది పరిపాలన జరిగింది. ఇక్కడ చాలా పెద్ద పెద్ద బిల్డింగులు, భవంతులు ఇవన్నీ ఉండేవి. అవి కాలగర్భంలో కలిసిపోయి ఆఖరికి ఈ గుడి ఒక్కటే మిగిలిందని చరిత్ర వారు చెప్తున్నారు. ఈ అమ్మవారు చాలా మహిమ కలిగినటువంటి అమ్మవారు. ఒకసారి వచ్చి దర్శించి కోరిన కోరిక కోరుకుంటే అది తీరకపోవడం అనేటువంటి సమస్య లేదు. వచ్చిన వారు మళ్ళీ మళ్ళీ రావడం అనేటువంటిది పెద్ద విశేషం. ఈ మండపం చూడండి, ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి దేవతా విగ్రహాలు చూడండి, ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, పార్వతీమాత అంశలో ఉన్నటువంటి రూపాలు. ఈమె సరస్వతీమాత. విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి ఎదురుగుండా కనిపించేటువంటిది రాజగోపురం. ఈ గోపురంలోంచి లోనికి వెళ్ళాలి.
గోపురం వెడవ వైపున చూడండి, ఒక మండపం కనపడుతుంది. ఈ మండపాన్ని ఇంతవరకు మనం ఎడమ వైపు చూసాం. ఇప్పుడు కుడివైపు ఉన్నటువంటి విగ్రహాలను కూడా దర్శించి ఆ తరువాత మనం గర్భాలయంలోకి ప్రవేశిద్దాం. చూడండి, ఎంతో అద్భుతంగా కట్టారు ఈ మండపాన్ని. దక్షిణ కాశీగా పేరు పొందినటువంటిది ఈ కొల్లేటి కోట. ఈ గ్రామంలో కొల్లేటి కోటలో కొలువైన అమ్మవారు శ్రీ పెద్దింటి అమ్మవారు. ఈ చుట్టుపక్కల నివాసము ఉంటున్నటువంటి వారందరూ కూడా ఒకప్పుడు ఒరిస్సా ప్రాంతం నుండి వలస వచ్చారు. సరస్సు చుట్టూ స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. 11వ శతాబ్దం నాటి ఈ పెద్దింటి అమ్మవారి దేవాలయ దర్శనం యాత్రికులకు నిజంగా మరుపురాని ఒక అనుభూతిగా మిగిలిపోతుంది. 11వ శతాబ్దం నాటి ఈ ఆలయం వేంగి చాళుక్యరాజుల పాలనలో కొల్లేరు ప్రాంతంగా ఒక మండలం ఉండేది. కొలను విషయ, సాగరు విషయ అనేటువంటి పేర్లుగా అప్పుడు వ్యవహరించేవారని తెలుస్తుంది. అంతేకాకుండా నేటి కొల్లేటి లంక గ్రామాన్ని కొలనుపురం, కొనువీడు అనేటువంటి పేర్లతో పిలిచేవారని శాసనాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు శకము 10, 11వ శతాబ్దంలో వేంగి చాళుక్యరాజుల వైవాహిక బాంధవ్యాలు ఉండేవని కమలాపురం వల్లభుల శాసనాలు క్రీస్తు శకము 12, 13 శతాబ్దముల వల్ల తెలుస్తుంది. ఇంతకీ కమలాపురం అంటే ఇప్పుడు ఈ గ్రామానికి ప్రక్కనే ఉన్నటువంటి ఏలూరు గ్రామాన్ని పూర్వం కమలాపురం అనిగా వ్యవహరించేవారు. క్రీస్తు శకము 1076లో వీర విజయాదిత్యుని మరణంతో వేంగిలో చాళుక్యరాజుల పాలన అంతరించింది. వేంగిరాజు ఇంతకీ ఎవరో కాదు, రాజరాజ చోళుడు, రాజరాజ నరేంద్రుని కొడుకు. తల్లి తరఫున వారసత్వముగా కాంచీపుర చోళ సింహాసనం గెలుచుకొని కులోత్తుంగ చోళుడుగా రాజ్య పరిపాలన చేశాడు. పిఠాపురంలో దొరికినటువంటి శాసనాన్ని బట్టి అగస్త్యుడు సముద్ర జలాన్ని ఇంకించినట్టుగా కొల్లేటి నీటిని ఇంకించి తోడించి వంతెన వేయించి కొల్లేరు మధ్యలో ఎత్తైన ఒక అభేద్యమైన కోటను నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఈ కోట శత్రువులకు అభేద్యమైనది. ఈ కోట చుట్టూ 150 రాజహస్తాల వెడల్పు, 7 నిలువుల లోతు, 3 కోశాల చుట్టుకొలత గల ఒక అద్భుతమైన అగర్త ఉండేదని చరిత్రకారులు రాశారు. ఈ కొల్లేరు సరస్సులోని దిబ్బలే కోట దిబ్బలై ఉండవచ్చునని చరిత్రకారుల అభిప్రాయం. దీనినే ప్రస్తుతం కొల్లేటి కోట లంకగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ చూడండి, శ్రీ శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానం మహా అనివేటి మండపం నిర్మాణకర్త అయినటువంటి దూలం నాగేశ్వరరావు గారి శిలాఫలకాన్ని ఇక్కడ చెక్కారు వారు వారి కుటుంబ సభ్యులు. ఈ మండపాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు జాతర మహోత్సవములు వైభవంగా నిర్వహిస్తారు. ఫాల్గుణ శుద్ధ ద్వాదశి నాడు ప్రతి ఏటా అమ్మవారికి 3 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి గోకర్ణేశ్వరపురంలో వెలసిన శ్రీ గోకర్ణేశ్వర స్వామికి కళ్యాణ ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణ ఉత్సవానికి కొల్లేటి కోట అంతా పెద్ద జనారణ్యంగా మారిపోతుంది. కొల్లేరు సరస్సు ప్రాంతపు కార్మికులు, కర్షకులు కష్టాన్ని మరిచి అధికోత్సాహంతో అమ్మవారి జాతర మహోత్సవములలో పాల్గొని ఆనందాన్ని పంచుకుంటారు. కొల్లేటి ప్రజావాళికి ఈ జాతర పెద్ద పండుగ వంటిది. ప్రాచీన కాలంలో ఇక్కడ ఉన్నటువంటి మేడలు, మిద్దెలు, దేవళాలు కాలగర్భంలో కలిసిపోయాయి. చైనా బౌద్ధ మత యాత్రికుడు హువాన్ సాంగ్ ఈ కొల్లేటి సరస్సుని సందర్శించి ఇది ఒక మహత్తరమైనటువంటి మంచినీటి సరస్సుగా అభివర్ణించాడు. ఆలయ గోపురం చూడండి, ఎంత అందంగా చేశారో చూడండి.
ఈ గోపురానికి ఎడమ ప్రక్క చూడండి, ఒక మండపాన్ని నిర్మించారు. ఇప్పుడు ఆలయంలోకి వెళదాం రండి. మనకి ఎదురుగా ధ్వజస్తంభం కనబడుతుంది. ఇక్కడ కూడా అమ్మవారికి ప్రసాదాలు సమర్పించి పూజలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది భక్తులు ప్రతిరోజు ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. శనివారం ఆదివారాలలో ఎక్కువ పెద్ద మొత్తంలో జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ రోజు దర్శనం కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఆలయం చుట్టూ ఒక్క ప్రదక్షిణ చేద్దాం రండి. ఈ ఆలయాన్ని దర్శించడం మన పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. ఇలాంటి అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఆలయాన్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిస్తున్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఈ కొల్లేటి పెద్దింటమ్మ అమ్మవారి ఆశీస్సులు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉండాలని కోరుకుంటూ, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ అమ్మవారు అందరిపైన చల్లని చూపులు ప్రసరించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అమ్మవారి దేవస్థానంలో చేపట్టినటువంటి పనులు వాటి యొక్క వివరాలు ఇక్కడ ఉంచడం జరిగింది. ఎవరైనా దాతలు చందాలు ఇచ్చినట్లయితే ఇంకా ఈ ఆలయాన్ని అభివృద్ధిలోకి తీసుకువస్తారు. ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం రండి. ఈ ప్రదక్షిణలో మనకి మొదటగా కనిపించారు విఘ్నేశ్వర స్వామి. ఓం గణాధిపతి అయి నమః. ఈ గణపతికి నమస్కారం చేసుకొని మనం ముందుకు సాగుదాం.
ఏ పని చేసినా మనకి విఘ్నాలు కలగకుండా ఉండాలంటే ఈ గణపతిని మనసారా దర్శించి నమస్కరించుకోవాలి. ఆలయం చుట్టూ కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రదక్షిణ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇంకొక ఉపాలయం కనబడుతుంది. ఇందులో అనేక దేవతా ప్రతిమలు ఉన్నాయి. ఆ దేవతలను కూడా చూద్దాం రండి. ఇదిగో రండి, పరమేశ్వరుని యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ నాగుల జంటలు కూడా విగ్రహ రూపంలో ప్రతిష్ఠింపడం జరిగింది. చాలా అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఒక చిన్న పిల్లవాడిని ఉయ్యాలలో వేసేటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ కొనసాగించారు. ఆ అమ్మవారికి పూజలు చేసి ఇక్కడ ఆ బాలుణ్ణి ఉయ్యాలలో వేశారు. శనివారం ఆదివారం అయితే ఇక్కడ భక్తుల రద్దీతో అసలు ఖాళీ ఉండదు. అందుకని ఇంత క్లియర్గా వీడియో చూపించాలంటే వీలు పడదు కాబట్టి మేము బుధవారం రోజున వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. చూడండి, అంతరాలయంలో అమ్మవారి ప్రతిమ. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూడండి, ఎంతో చూడముచ్చటగా ఉంది. 9 అడుగుల ఎత్తు, విశాల నేత్రాలతో పద్మాసన భంగిమలో ఉన్నటువంటి శ్రీ పెద్దింటి అమ్మవారి ఈమె సాక్షాత్తు పార్వతీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక అమ్మవారు కనపడుతుంది. ఆ అమ్మవారి పేరు శ్రీ జలదుర్గ అమ్మవారు.
శ్రీ జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటారు. ఇవి చూడండి, దేవస్థానం వారు నిర్మించినటువంటి సత్రములు. ఇక్కడ భక్తులు వచ్చి వంటలు చేసుకొని అమ్మవారికి ప్రసాదం సమర్పించి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అవి ఒక్కొక్క గదికి 300 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పందిరి, ఇక్కడ ఒక షెడ్ ఉంది, ఇది ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నారు దేవస్థానం వారు. ఇక్కడ ఎవరైనా సరే వచ్చి ఉచితంగా ఈ షెడ్లో వంటలు చేసుకొని భోజనాలు చేసి ఆనందంగా గడిపి వెళ్ళవచ్చు. చూడండి, ఎంతోమంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉన్నారు. ఈ కొల్లేరు సరస్సు మంచినీటి సరస్సు. ఇది 135 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం గల ఈ సరస్సులో 145 గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి నీటి చల్లదనానికి ఇతర దేశాల నుండి అనేక పక్షులు ఇక్కడికి వలస వస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం అక్టోబరు, సెప్టెంబరు మాసాలలో ఆస్ట్రేలియా నుండి, నైజీరియా నుండి, ఫిజీ దేవుల నుండి ఈ కొల్లేటి సరస్సుకి గూడ కొంగలు వలస వస్తూ ఉంటాయి. ఇక్కడ కొల్లేటి కొంగలు చాలా ప్రసిద్ధి చెందినటువంటివి. పరజపిట్టలు, గుడ్డి కొంగలు, నీటి బాతులు, ఇంకా వివిధ రకాల పక్షుల సంతతి ఇక్కడికి వలస వస్తూ ఉంటాయి. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ కొల్లేటి కోట పెద్ద ఇంటి అమ్మవారిని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే చూడండి అమ్మవారి శిఖర దర్శనం. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మారుమూల ఉన్నటువంటి దేవాలయాలను మీకు కళ్ళకు కట్టినట్లు చూపించేటువంటి మా పురాణామృతం ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత ప్రోత్సాహాన్ని నాకు అందించండి. మరిన్ని మంచి వీడియోలతో ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.
సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జై జగదంబ, జై దుర్గామాత. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. జై పెద్దింట్లమ్మ. కైకలూరు మండలం, ఏలూరు.